అందరికీ నమస్కారం. నేను భాస్కర్ కిల్లి, అలాగే నా పక్కన ఉన్నది లలిత్ కుమార్.
జై శ్రీరామ్.
ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, సత్యం అనేది చాలా కఠోరమైనది. సత్యం కోసం పాటుపడడం అనేది కూడా చాలా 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 కష్టమైన పని. ఆ పని మీదే మీ ఇద్దరం పనిచేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఈ మధ్య సాయిబాబా అనే ఒక అంశం అనేది చాలా వివాదాస్పదమైంది. అదేంటి అనేది ఆ వివరాలు కూడా మీకు తెలుసు. ఆయన హిందువు కాదు, ఆయన ఒక ముస్లిం కనుక మన హిందువులు ఎవరు ఒక ముస్లింకి పూజ చేయాలి లేదా దేవుడిగా మొక్కాలి అని ఎవరు కూడా చూడకూడదు అనేదే మా ఇద్దరి తాలూకు వాదన. దీని మీద మేము ఆల్రెడీ చాలా వీడియోస్ చేసాము. అలాగే ప్రతి ఒక్క వీడియోలో కూడా మేము చెప్పింది ఏంటి అంటే, ఏ సాయిబాబా భక్తుడైనా కానీ లేకపోతే స్కాలర్ అయినా ఎవరైనా కూడా సాయిబాబా నిజంగా హిందువులకి దేవుడు లేదా సాయిబాబా దేవుడు అని చెప్పి హిందూ గ్రంథాల్లో ఎక్కడ రాసి ఉంది అంటే ఆ గ్రంథాల్లో నుంచి సోర్స్ తీసుకొచ్చి హిందువులకు చూపిస్తే మేమేమన్నామంటే, మేము అది ఒప్పుకోవడమే కాక మేము కూడా సాయిబాబాని పూజిస్తాం, మాకు అదొక్కటే ప్రాబ్లం, అంతకన్నా మాకు ప్రాబ్లం ఏమీ లేదు. అలా మేము చాలాసార్లు చాలా వీడియోస్లో అడిగిన తర్వాత కూడా ఎవరి దగ్గర నుంచి కూడా మాకు ఎటువంటి రెస్పాన్సు రాలేదు. కానీ ఈ మధ్య సనాతన ట్రావెలర్ ఉరఫ్ pramod కుమార్ అనే ఒక వ్యక్తి ఏమన్నాడు అంటే, లలిత్ కుమార్కి చాలాసార్లు నేను పిలిచాను కానీ లలిత్ కుమార్ షిరిడి సంస్థానికి రాలేదు, అక్కడికి వచ్చి డిబేట్ చేయలేదు అన్నట్టుగా ఆయన ఒక వీడియో పెట్టాడు. నేను కూడా క్లియర్గా చెప్పాను, లలిత్ కూడా అదే మాట అంటున్నాడు, మేము ఎక్కడికో రావాల్సిన పని లేదు, ఎస్పెషల్లీ మాకు షిరిడి రావాల్సిన పని అయితే అస్సలు లేదు. ఒక ముస్లిం వ్యక్తి తాలూకు ఏరియాకి వెళ్ళాల్సిన అవసరం మాకు అస్సలు లేదు. మాకు మా చాలా ఆలయాలు ఉన్నాయి, అక్కడికి మేము వెళ్తాం. సో షిరిడి వెళ్ళాల్సిన దిక్కుమాలిన పని, దౌర్భాగ్యమైన స్థితి మాకు లేదు. సో మేము ఇంకొకసారి చెప్పేది ఏంటి అంటే, ఒక్క pramod కుమార్కే కాదు, ఎవరైనా కూడా సాయిబాబా భక్తులు ఈ నేను ఇందాక చెప్పిన విషయాల మీద మాతో ఒకవేళ డిబేట్కి రావాలనుకుంటే మేము దానికి సిద్ధంగా ఉన్నాము. క్రిందనిచ్చే ఆ యొక్క మొబైల్ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు డిబేట్కి వస్తామని చెప్తే ఆ తర్వాత మనం ఎలా చేయాలి ఏంటి అనేది ఆ ఫార్మేట్ గురించి మనం మాట్లాడుకుందాం. మేము ఎప్పటికీ రెడీ, ఎల్లప్పటికీ రెడీ ఈ విషయం పైన. లలిత్,
అలాగే చాలామంది సాయిబాబా భక్తులు ఇష్యూని డైవర్ట్ చేస్తూ చాలా తెలివిగా వెళ్తూ ఉన్నారు. మేము ఈ రోజు వరకు కూడా బాబా గారి విషయంలో ఎక్కడ దుర్భాషలాడింది లేదు, బాబా గారిని తిట్టింది లేదు. కానీ వీళ్ళు మాత్రం మాకు సమాధానాలు చెప్పకపోగా బూతులతోటి రెచ్చిపోతూ ఉన్నారు, మనల్ని తిడుతూ ఉన్నారు.
మనల్ని తిడుతున్నారు, ఎస్,
ఎందుకు ఏంటి అనేది హిందువులు, హిందుత్వవాదులు, అదేవిధంగా సాయి భక్తులు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నిజంగా ప్రశ్న వేసినప్పుడు ప్రశ్నకి సమాధానం చెప్పొచ్చు. వాళ్ళు అంటారు మీకు బాబా అంటే గౌరవం లేదు కాబట్టి, బాబా పట్ల విశ్వాసం లేదు కాబట్టి మీతో మేము మాట్లాడడం అంటారు. అసలు విశ్వాసం లేదంటున్నాం కాబట్టే, గౌరవం లేదంటున్నారు కాబట్టే మాతో చర్చించాలి. మేము మీ మార్గంలో ఉంటే, మిమ్మల్ని అనుసరిస్తూ ఉంటే మీకు మాకు వాదన ఏంటి, చర్చ ఏంటి, అవసరం లేదు కదా.
కాబట్టి ఈ వివాదాన్ని పక్కన పెట్టాలి అనుకున్నా, లేదంటే ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకున్నా బంతి మీ కోర్టులోనే ఉంది. మీరు వచ్చి మాకు సమాధానాలు చెప్పాలి. మా దగ్గర ప్రశ్నలు ఉన్నాయి, మా దగ్గర ఆ ప్రశ్నల్ని బలపరిచేలాంటి కొన్ని ఆధారాలు ఉన్నాయి. వాటికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత, వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. సో మీరు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నాం. రావాలనుకునే వాళ్ళు భాస్కర్ చెప్పినట్టు కింద ఉంటున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ వివరాలు తెలియజేయచ్చు. దాన్ని బట్టి ఒక చక్కటి వేదిక, అదేవిధంగా తేదీని మనం మాట్లాడుకుని ఈ చర్చ ద్వారా ప్రజలందరికీ కూడా నిజానిజాలు ఏంటి తెలిసేలాగా చేద్దాం.
ఇంకొక మాట, మేమైతే మాత్రం దీనికి పరిష్కారం కోరుకుంటున్నాం.
100%.
మీరు కూడా పరిష్కారం కోరుకోవాలి అని అనుకుంటే, మీలో కూడా నిజాయితీ నిష్పక్షపాతంగా ఉంటే దయచేసి మాకు ఈ కిందనున్న నెంబర్కి కాల్ చేయండి. మనందరం కూడా దీని మీద డిబేట్ చేద్దాం, నిజ నిజాలు ప్రజలకు తెలియజేద్దాం. వాళ్ళు హిందువులైనా సాయిబాబా భక్తులైనా ఎవరికైనా కూడా.
జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
నమస్కారం అండి. జై హింద్, జై శ్రీరామ్.